హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఈరోజు వీడియోలో మీకు ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ అయితే చెప్పడానికి వీడియో చేస్తున్నానండి. వీడియో ఫైవ్ మినిట్స్ ఉంటుంది. దయచేసి ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇది ఆడపిల్లలు ఉన్న వాళ్ళు మాత్రం తప్పనిసరిగా చూడాల్సిన వీడియో అండి. వీడియో ఎక్కడ మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. పూర్తి వివరాలు అయితే తెలుసుకోండి. మీరు కూడా అప్లై చేసుకోండి. దీనివల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. అందుకనే మీకోసమని ఒక ఫైవ్ మినిట్స్ వీడియో చేస్తున్నాను. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. మరికొన్ని లేటెస్ట్ వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవుతూనే ఉండండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. తెలంగాణలో labour card అనేది చాలామందికి తెలియదండి. తెలంగాణనే కాదు, ఆంధ్రప్రదేశ్ మొత్తం అన్ని స్టేట్లో కూడా labour card అనేది కూడా చాలా వరకు తెలియదండి. ఇంతమందికి తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఈరోజు చెప్పదలుచుకున్న లేబర్ కార్డు ఉపయోగాలు అయితే చాలా ఉన్నాయండి. దయచేసి లేబర్ కార్డుకు అప్లై చేసుకోండి. దీనివల్ల బెనిఫిట్స్ ఏంటో చెప్తానండి. ఫస్ట్ దీనికి కావాల్సిన అర్హతలు, నెలకి మీకు సంపాదన అంటే నెలకు ఆదాయం పదిహేను వేల రూపాయలు దాటి ఉండకూడదండి. పదిహేను వేల రూపాయలు నెలలోపు సంపాదన అయితే ఉండాలి మీకు ఆదాయం. తర్వాత వీటికి కావాల్సిన డాక్యుమెంట్స్, రేషన్ కార్డు, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది అయితే రేషన్ కార్డులో ఉంటారో అంతమంది ఆధార్ కార్డ్స్ అన్నీ కావాలండి. ఇంకా ఎవరి పేరు మీద అయితే లేబర్ కార్డు కట్టాలనుకుంటున్నారో వారి బ్యాంక్ డీటెయిల్స్ అండి, వారి బ్యాంక్ అకౌంట్ కూడా కావాలి. ఇంకా రెండు పాస్పోర్ట్ సైజు ఫొటోస్ అయితే కావాలండి. దీనికి సంబంధించిన వివరాలు కూడా చెప్తానండి. దీనివల్ల బెనిఫిట్స్ ఏమంటే, ఇప్పుడు మీకు labour card కట్టిన తర్వాత ఒక సంవత్సరం తర్వాత మీకు ఆడపిల్లలు కనుక ఉన్నట్లయితే వాళ్ళ పెళ్లి ఖర్చుల కోసం ముప్పై వేల రూపాయలు అయితే ఇస్తారండి గవర్నమెంట్ వారు. పెళ్ళైన సంవత్సరానికి గనక డెలివరీకి వస్తే గనుక డెలివరీ అయితే గనక ఆడపిల్లలు వాళ్ళ నిమిత్ వాళ్ళ ఖర్చుల నిమిత్తం ఇంకొక ముప్పై వేల రూపాయలు అయితే బ్యాంక్ అకౌంట్లో వేస్తారండి. లేబర్ కార్డు ఎవరైతే కట్టారో వారి ఆడపిల్లల ఖర్చుల నిమిత్తం అంటే ఫస్ట్ ముప్పై వేలు పెళ్ళికి, తర్వాత డెలివరీ ఖర్చులకి ముప్పై వేలు, మొత్తం అరవై వేలు అయితే వేస్తారండి. ఇంకొకటి మనకి గనుక అంటే లేబర్ కార్డు కట్టిన వాళ్ళు గనుక అనుకోకుండా యాక్సిడెంటల్ గనుక చనిపోతే వారి ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరినైతే నామినీగా పెట్టారో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఆరు లక్షల రూపాయలు అయితే వాళ్ళకి డబ్బులు అయితే వస్తాయండి.
ఒకవేళ కనుక యాక్సిడెంట్లో చనిపోకుండా ఫిజికల్గా హ్యాండిక్యాప్డ్ అయితే కనుక, అంటే ఒక యాక్సిడెంటల్గా ఏదన్నా దెబ్బలు తగిలి వాళ్ళు ఫిజికల్గా హ్యాండిక్యాప్డ్ అయిపోతే కనుక వారికి రెండు లక్షల రూపాయలు అయితే ఇస్తారండి. అంతేకాదు, ఒకవేళ యాక్సిడెంట్లో వికలాంగులు కాకుండా కొన్ని రోజుల బెడ్ రెస్ట్ కోసం, అంటే దెబ్బలు ఎక్కువగా తగిలి ఒక రెండు నెలలు కనుక రెస్ట్ తీసుకోవాల్సి వస్తే కనుక, డాక్టర్ కనుక సజెస్ట్ చేస్తే కనుక, ఒకవేళ వాళ్ళకి దెబ్బలు తగిలి వాళ్ళకి లక్ష యాభై వేల రూపాయలు అయితే లేబర్ కార్డుకి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయండి. ఈ లేబర్ కార్డు గురించి, ఇంత వాల్యుబుల్ కార్డు గురించి చాలామందికి ఇంకా తెలియదండి. తెలుసుకొని దయచేసి లేబర్ కార్డుకి అప్లై చేసుకొని వాటికి ఉన్న బెనిఫిట్స్ అన్నీ కూడా మీరు పొందాలని అవేర్నెస్ కోసం వీడియో చేస్తున్నామండి. దయచేసి ఆ లేబర్ కార్డును అప్లై చేసుకోండి. ఇది ఎక్కడ అప్లై చేసుకోవాలని మీకు చెప్తాను, దయచేసి వినండి. ఇది లేబర్ కార్డు అనేది మీ నేను ముందు చెప్పిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా తీసుకొని మీ సేవలో అప్లై చేసుకోండి. అక్కడ లేబర్ కార్డుకి అప్లై చేసిన తర్వాత లేబర్ కార్డు మీకు ఇంటికే వస్తుందండి. లేదు అంటే ఇంకా త్వరగా కావాలి అంటే కనుక మీరు మీ సేవలో అప్లై చేసిన తర్వాత ఆ రసీదు తీసుకొని లేబర్ ఆఫీస్కి వెళ్తే మీకు అక్కడ కార్డు ఒకటి ఇస్తారండి. ఆ కార్డు మీరు జాగ్రత్తగా పెట్టుకోండి. ఈ కార్డు కోసం కేవలం నూట పది రూపాయలు మాత్రమే ఫీజు తీసుకుంటారండి. అప్లికేషన్ తీసుకోవడానికి కేవలం నూట పది రూపాయలు మాత్రమే మనం చెల్లించాలి దీనికోసం ఫీజు. ఈ నూట పది రూపాయల వల్ల మనకి ఎన్ని లక్షల బెనిఫిట్స్ వస్తున్నాయో చూడండి. దయచేసి ఇదైతే అందరూ అప్లై చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దీని వెనకాల బెనిఫిట్స్ తెలిస్తే ఎవరు వదులుకోరండి. మన కోసం, మన మీద ఆధారపడి ఉన్న వాళ్ళు వెనక వాళ్ళ కోసం దయచేసి వాళ్ళ గురించి అయినా సరే మనకి ఏదన్నా ఒకవేళ ప్రమాదవశాత్తు ఏదన్నా మనకు అవ్వచ్చు, దానివల్ల వెనకాల వాళ్ళు వాళ్ళు వెనకాల ఉన్న వాళ్ళు సఫర్ అవ్వకూడదండి. దయచేసి వీడియోని అందరికీ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల కూడా వీడియో చాలామంది దగ్గరికి వెళ్తుందండి. చాలామంది మిడిల్ క్లాస్ వాళ్ళు కావచ్చు, పేదవాళ్ళు కావచ్చు, లక్షలకు లక్షలు ఇన్సూరెన్స్లు కట్టలేని పరిస్థితిలో ఉంటారండి. వేలకు వేలు కూడా కట్టలేరు. కనీసం అలాంటి వాళ్ళు ఇలాంటి బెనిఫిట్స్ పొందుకోవాలి. ఇలాంటి బెనిఫిట్స్ గురించి తెలుసుకొని, లేబర్ కార్డు ఉపయోగాలు తెలుసుకొని లేబర్ కార్డుని కంపల్సరీగా అందరూ అప్లై చేసుకోవాలి. మనం లేని టైంలో కూడా మన కుటుంబం బాగుండాలి అంటే కనుక ఇలాంటి బెనిఫిట్స్ అయితే తప్పనిసరిగా పొందుకోండి. ప్రతి ఒక్కరు కూడా పదిహేను వేల రూపాయల ఆదాయం లోపు ఉన్న వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోండి. దీనికి గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ అయితే అనర్హులండి, వాళ్ళకైతే బెనిఫిట్స్ ఉండవు ఈ లేబర్ కార్డు వల్ల.
నూట పది రూపాయలు పెట్టి మనం ఇది అప్లై చేస్తే కనుక ఐదు సంవత్సరాల వరకు ఇది పనిచేస్తుందండి. ఆ తర్వాత ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ మనం రెన్యువల్ చేయించుకోవాలి. ఇంకొక నూట పది రూపాయలు కట్టి మనం రెన్యువల్ చేయించుకుంటే ఇంకొక ఐదు సంవత్సరాలు అలా పనిచేస్తుందండి. దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల చాలామంది వీడియోని చూసి తెలుసుకుంటారండి. దయచేసి మీరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ కూడా ప్లీజ్ షేర్ చేయండి. వాళ్ళు కూడా తెలుసుకోవాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. మీరు కూడా కోరుకున్నట్లయితే కనుక దయచేసి అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.